హాయ్ అందరికీ, very good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో అయితే దీపావళి రోజు లాగైతే షేర్ చేయబోతున్నాను. కొంచెం అయితే ముందు రోజు లాగైతే షేర్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి దీపావళి పండుగకి ముందు రోజు అనమాట. హైదరాబాద్లో ఎక్కడంటే అక్కడ ఇలా హోల్సేల్గా దొరుకుతూ ఉంటాయి. ఇక్కడైతే కొంచెం ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. మనకి ఊర్లలో పోలిస్తే ఇక్కడ ప్రైజెస్ అనేవి చాలా అంటే చాలా తక్కువ. కేజీ లాగా కూడా అమ్ముతూ ఉంటారనమాట. ఎక్కడంటే అక్కడ హోల్సేల్గా గోడౌన్లు కూడా ఉంటాయి. అయితే మేము ఆ రోజు ముందు రోజు ఈవినింగ్ అయితే ఇలా క్రాకర్స్ కోసం అయితే బయటకైతే వచ్చేసాము. మా ఏరియాలో వచ్చేసి ఒక రెండు మూడు సందులకు ఒక గోడౌన్ అయితే వచ్చింది. ఇంకా కేజీ సేల్ అని ఇంకా రెండు మూడు చోట్ల అలా ప్రైజెస్ అనేవి డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఎంత కేజీ సేల్ పెట్టినా సరే ప్రైజెస్ డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా రెండు మూడు చోట్ల అలా తిరిగాము. తిరిగి ఫైనల్గా ఒక దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇది కూడా పక్కనే ఇంటి దగ్గరలోనే. ఇక్కడికి వచ్చేసాం క్రాకర్స్ కోసము. వచ్చి మొత్తం ఇంకా కావలసినవన్నీ తీసుకున్నాము. చిన్న పిల్లలు కదా, మాకు పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి మరీ పెద్ద సౌండ్ లేకుండా ఉండేవి కాకుండా చిన్న చిన్నవి కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు అలాంటివి అయితే తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి కొంతమంది ఏమో ఐటమ్ ప్రైజ్తో మెన్షన్ చేసి పెట్టారు, కొంతమంది కేజీ సేల్ పెట్టారనమాట. అలా పెడుతూ వచ్చారు. ఇక్కడ వచ్చేసి పార్కింగ్ పార్కింగ్ దగ్గర అయితే ఇంకా బైక్ పార్క్ చేసేసి అలా ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఒక్కొక్క షాప్ అలా చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ప్రైజ్లు మొత్తం చూసిన తర్వాత ఒక దగ్గర కేజీ సేల్ అనేది తక్కువగా అనిపించింది. ఇంకా పిల్లలకు కావలసినవన్నీ తీసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. పండగకి ముందు రోజు కదా, ట్రాఫిక్ అయితే చాలా ట్రాఫిక్ ఉండింది. పక్కనే ఇంటికి వెళ్ళడానికి చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వచ్చిందనమాట, అంత ట్రాఫిక్ ఉండింది. క్రాకర్స్ తీసుకున్న దగ్గర నుంచి ఇంకా పిల్లలు గొడవ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు కాల్చాలా అన్నట్టుగా అలా గొడవ చేస్తూ ఉన్నారు. దారిలోనే పండుగకి కావలసినవన్నీ ఇంకా కొనేసుకున్నాము. కొనేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి పండుగకి ఉదయ ఉదయము పండుగ రోజు ఉదయం అనమాట. ఇలా ఇంటి ముందు క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇలా సింపుల్గా వేసేసుకున్నాను అనమాట.
మళ్ళీ ఈవినింగ్ కూడా వేయాల్సి వచ్చింది, ఇదైతే ఆగలేదు. ఫ్రెష్ అయిపోయి ఇలా ముగ్గు అయితే పెట్టేశాను. ముందే లేచిన వెంటనే ముందు పప్పులు అయితే నానబోసాను అనమాట బ్రేక్ఫాస్ట్ కోసము. మినప్పప్పు నానబోసి మిక్సీ పట్టి పక్కన ఫ్రిడ్జ్లో అయితే అలా పెట్టేసుకున్నాను. మినప్పప్పు ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గారె అనేది మనకి బాగా వస్తుంది. అందుకే నేను మినపప్పుని పట్టిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో మూత పెట్టి అలా పెట్టేస్తాను అనమాట. అప్పుడు మనకి కొంచెం పిండి జావ అయినా సరే మనకి గారె అనేది చాలా బాగా వస్తుంది. అది పెట్టిన తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి, అల్లము, కొంచెం కరివేపాకు, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ వేసి ఇలా కొంచెం బరకగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కోసమే ఇలా వేసేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం ఉల్లిపాయలు అనేవి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇంకా మిక్సీ పట్టుకున్న దాన్ని అయితే ఇలా వేసేసుకున్నాను అనమాట. పిండి మీద తీసిన తర్వాత ఇలా వేసేసుకొని కొంచెం సాల్ట్, పైన కొంచెం జీలకర్ర అలా వేసేసుకొని మొత్తం పిండి అయితే ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం కలిసేట్టుగా ఇలా కలిపేసుకున్నాను. మనకేంటంటే ఇలా వేస్తే కొంచెం గారె కూడా మంచి రుచిగా వస్తుంది. అంతకుముందు ఒక్కొక్కసారి అయితేను పచ్చిమిర్చితో పాటు చివరగా ఆనియన్స్ కూడా వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేస్తూ ఉన్నాను. ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఇలా గారెలు అయితే వేసేసాను అనమాట. పండుగ రోజు కొంచెం హాలిడే, ఆ రోజు హాలిడే కదా, పిల్లలైతే కొంచెం లేట్గానే లేచారు. ఇంకా నేను మార్నింగే లేచాను, కానీ ఇంకా పిండులు అవన్నీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నాకైతే షూట్ చేయడం అయితే కుదరలేదు. నేను స్వీట్ చేశాను, సేమియా పులిహోర కూడా చేశాను అనమాట. ఇంకా అవి షూట్ చేయడానికి నాకు అవ్వలేదు, ఇంకా కొంచెం బిజీ ఉండడం వల్ల షూట్ చేయలేదన్నమాట. మధ్యాహ్నం లంచ్లోకి వచ్చి టమాటా పప్పు అయితే చేసేసాను. ఇవన్నీ ఇంకా మార్నింగే ఫినిష్ చేసేసాను. ఇంకా పిల్లల్ని లేపి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన తర్వాత వాళ్ళకి ఫ్రెష్ చేయించేసాను, బాత్ చేయించేసి పిల్లల్ని కూడా రెడీ చేశాను. పనిలో పని అయిపోతుందని చెప్పి మఖానా ప్యాకెట్ ఒకటి ఉండింది, దాన్ని ఎప్పటి నుంచో ఇలా నెయ్యిలో వేసి వేయిద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉన్నాను అనమాట. ఇంకా టైంకి సిద్ధు తెచ్చిచ్చాడు ప్యాకెట్ వేయించమని. ఇంకా పనిలో పని అయిపోతుందని చెప్పి ఇలా మఖానా ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి వాళ్ళకి మఖానా అయితే వేయించేసి ఇచ్చానమాట. ఇంకా లెవెన్కి అలా స్నాక్స్ టైంలో అలా తింటారని వేయించేసి వీటిని ఒక బాక్స్లో అయితే స్టోర్ పెట్టేశాను.
ఇంకా మార్నింగ్ పిల్లల్ని అయితే ఇలా రెడీ చేశాను అనమాట. ఇలా రెడీ చేసిన తర్వాత అలా నాలుగు ఫోటోలు దిగారు. సిద్ధుకి ఫోటో దింపాలంటే చాలా కష్టం, వాడు అసలు అంత ఈజీగా ఫోటో దిగడానికి అయితే ఒప్పుకోడు అనమాట. శ్రీతన్ అయితే ఇలా పిలవడం ఆలస్యము, ఫోటోకి ఫోజ్ ఇచ్చేస్తుంది. సిద్ధు అయితే క్వైట్ ఆపోజిట్ అనమాట వాడికి. ఇది వచ్చేసి ఈవినింగ్. ఈవినింగ్ వచ్చేసి మేము ప్రమిదలు ఇలా వ్యాక్స్ క్యాండిల్స్ ఇవన్నీ మేము బయటికి తీసి సర్దుతూ ఉన్నామన్నమాట, పెడదామని బయట. ఇంకా అన్నీ సర్దుతూ ఉంటే సిద్ధు అన్నీ తీసి దాన్ని ఏడిపిస్తూ ఉన్నాడు. అలా జరిగిపోయింది ఈవినింగ్ అయితేను. ముందే నేను ఈవినింగ్ ఫ్రెష్ అవ్వడానికి ముందే నేను ముగ్గు వేసి వెళ్ళాను. వెళ్ళి రెడీ అయ్యి వచ్చేపాటికి సిద్ధు ఏం చేశాడంటే ముగ్గు, గడప మీద ముగ్గు, ఇంటి ముందు వేసిన ముగ్గు మొత్తం ఎలా అంటే అలా చెరిపేశాడనమాట. ఈ మధ్య ఏజ్ పెరిగే కొద్దీ వాడి అల్లరి కూడా బాగా పెరుగుతూ ఉంది. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ వచ్చి ముగ్గు వేసేసుకున్నాను. ఇంకా ఏమీ అనలేక మళ్ళీ ఇలా ముగ్గు అయితే వేసేసుకున్నాను. కొంచెం కలర్స్ కూడా అలా యాడ్ చేశాను అనమాట ముగ్గులోకి. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇది ఒకటి ఎక్స్ట్రా పని అనమాట రోజు. ఈ ముగ్గు అయితే ఇలా ఫినిష్ చేసేసాను. ఇంకా మార్నింగ్ ఎలా అయితే వేసానో సేమ్ అలానే వేసాను, కానీ కొంచెం కలర్స్ అయితే నార్మల్గా వాడేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇలా దీపాలు పెడదామని శ్రీత నేను రెడీ అయిపోయాము. ఇంకా ఒత్తులు ఆయిల్ అవన్నీ వేసేసాము ప్రమిదల్లో. వేసేసి దీపాలు అయితే పెట్టేసుకున్నాం అనమాట. కనీసం షూట్ చేసుకోవడానికి వీలుగా కూడా ఆ రోజు అవ్వలేదు ఆ రోజు, ఇంకా మర్చిపోతూ ఉన్నానన్నమాట. ఇంకా ఇంటి ముందు అయితే అలా దీపం పెట్టేసాము. మాకైతే కొంచెమే ఉంటుంది ప్లేస్ ఇంటి ముందు, అలా చిన్న ముగ్గు వేసుకునేంతగా ఉంటుంది. అందుకని ఇంకా దీ ముగ్గు మధ్యలో దీపం పెట్టే అంత సాహసం అయితే నేను చేయలేదు. ఇంకా గడపకి మాత్రం పెట్టాలి కదా, గడప దగ్గర అయితే పెట్టేశాను అనమాట. ఇంకా భయము, ఇంకా సిద్ధు వాళ్ళతో భయము, అందుకని ఎక్కువ దీపాలు అయితే పెట్టలేదు. వాళ్ళైతే పరిగెడుతూ ఉంటారు, క్రాకర్స్ కాలుస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పి దీపాలు అయితే చాలా తక్కువగానే పెట్టాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా ఇంటి ముందు మనీ ప్లాంట్ ఉండింది కదా, అక్కడ కూడా ఇలా దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఉర్లీ బౌల్ ఉండింది, దానిలో కొంచెం వాటర్ పోసేసి గులాబీ పూలు అలా వేసేసి వ్యాక్స్ క్యాండిల్స్ అయితే పెట్టేశాను అనమాట. ఇవైతే శ్రీత పెట్టేసింది. కిందకి వెళ్ళి ఇంకా క్రాకర్స్ అయితే కాల్ చేసాము. అలా సరదాగా ఒక నాలుగు ఫోటోలు అయితే దిగాము. ఈ సంవత్సరం మా ఇంట్లో దీపావళి పండుగ అయితే ఇలా జరిగింది. మీ ఇంట్లో ఎలా జరిగిందో కామెంట్లో చెప్పండి. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ.